ఈరోజు కిషన్ మోర్చ భారతీయ జనతా కిషన్ మోర్చా ఆధ్వర్యంలో ఎనిమిది విధుల ఆఫీసు పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడం జరుగుతుంది పత్రికా విలేకరులకు వాటిని మా తోటి శిక్షణ మోర్చా కార్యకర్తలకు శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు వేసంగి పంటల గురించి వేసంగి పంటలకు చివరి దశలో ఉన్నాయి ఇంతవరకు పంట కోత ఇంకో వారం నుంచి పది రోజులు అయితే పంట కొత్త కొత్తకొస్తుంది కానీ పది రోజుల కిందనే నీళ్ళు లక్ష గిన్నాల నీటిని నిలిపి నిలిపివేసింది అధికారులు వాళ్ళకు మరి పంటలు ఎండిపోతున్నాయని చెప్పి ఎన్నిసార్లు ఫోన్ చేసినా స్పందించడం లేదు ఇటు అధికార పార్టీ వాళ్ళు స్పందించడం లేదు ఎమ్మెల్యే గారు చేపిస్తారేమంటే ఆయన కూడా ఫోన్ చేసినట్టున్నారు ఆయన ద్వారా కూడా ఏమీ ఏమైతే లేదు కానీ రైతులు చాలా నష్టపోయే పరిస్థితుంది అధికారులు స్పందించి అధికారులకు ఏ ఫోన్ చేస్తే ఈ అంటున్నాడు ఈ ఫోన్ చేస్తే ఎస్సీ అంటున్నాడు ఎస్సీ గారేమో మంత్రి గారు మాకు చెప్తేనే మేము నీరు వదులుతాము మాకు ఏప్రిల్ ఒకటి వరకే మాది అయిపోయిందని చెప్తున్నారు కానీ ప్రతి సంవత్సరము డిసెంబరు పదిహేను నుంచి ఇరవై మధ్యలో స్టార్ట్ చేసి ఏప్రిల్ పదిహేను ఇరవై తారీఖు దాకా పక్షి కిణాలు ప్రతి సంవత్సరం నీళ్ళు నీరు వదిలేదు కానీ ఈ సంవత్సరము ఏప్రిల్ ఫస్ట్ వరకు ఏప్రిల్ ఫస్ట్కే కినాలు బంద్ చేయడం వల్ల రైతులు చాలా నష్టపోతున్నారు కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వము అధికారులు స్పందించి లక్ష కిలాలు నీటిని వెంటనే విడుదల చేసి రైతులను ఆదుకోవాలని చెప్పి మా కిషన్ మధ్య ఆధ్వర్య